వేద జ్యోతిష శాస్త్రంలో suryagrahanam అశుభ సమయంగా చెప్తారు. గ్రహాల కదలికలు కానీ గ్రహణాలు కానీ అన్ని రాసుల వారిపైన ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ సంవత్సరం తొలి suryagrahanam ఏప్రిల్ మాసంలో ఏర్పడగా రెండో suryagrahanam అక్టోబర్ 2వ తేదీన ఏర్పడుతుంది. అయితే ఈసారి ఏర్పడనున్న suryagrahanam చాలా ప్రత్యేకంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ సూర్యగ్రహణంలో సూర్యుడు రింగ్ ఆఫ్ ఫైర్లా ఉంటాడు. అక్టోబర్ 2న suryagrahanam చాలా స్పెషల్. హిందూ క్యాలెండర్ ప్రకారం సూర్యుడు కన్యారాశిలో ఉన్న సమయంలోనే suryagrahanam ఏర్పడుతుంది. అక్టోబర్ 2వ తేదీన ఏర్పడే suryagrahanam చాలా ప్రత్యేకం. అయితే అక్టోబర్ 2వ తేదీ పితృపక్షానికి చివరి రోజు అయిన sarvapithruamavasya కావడంతో ఈసారి suryagrahanam నాడు కొన్ని రాశులకు ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతున్నాయి. భారతదేశంలో ఈ suryagrahanam కనిపించబోదు. అయినప్పటికీ సూర్యగ్రహణ ప్రభావం మాత్రం ద్వాదశ రాశుల వారిపైన ఉంటుంది. ఈసారి ఏర్పడే suryagrahanam కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెబుతున్నారు.
మరి ఆ రాశులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
మేషరాశి. మేషరాశి వారికి అక్టోబర్ 2వ తేదీన ఏర్పడే suryagrahanam కారణంగా లబ్ధి జరుగుతుంది. ఈ సమయంలో మేషరాశి వారికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఏ పని చేసినా సత్ఫలితాలను పొందుతారు. మేషరాశి జాతకుల కుటుంబ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. మేషరాశి జాతకులకు వర్తక వ్యాపారాలు, ఉద్యోగాలలో కలిసొస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి అక్టోబర్ 2వ తేదీన ఏర్పడే suryagrahanam కారణంగా ప్రయోజనాలు చేకూరుతాయి. మిథున రాశి జాతకులు ఈ సమయంలో భారీ ఆర్థిక లాభాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది శుభ సమయం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకునే వారికి కూడా ఇది కలిసొస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతారు. తదుపరి సింహరాశి. అక్టోబర్ 2వ తేదీన ఏర్పడే suryagrahanam సింహరాశి జాతకులకు శుభ ఫలితాలను ఇస్తుంది. నూతన గృహాలు, నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు ఉంటాయి. సింహరాశి జాతకులు ఈ సమయంలో కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. జీవితంలో అన్ని ఆందోళనలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి జాతకులకు అక్టోబర్ 2వ తేదీన ఏర్పడే suryagrahanam అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో కన్యారాశి జాతకులు ఆస్తులు, వ్యాపారాలు మొదలైన వాటిలో లాభాలను పొందుతారు. అన్ని విధాల ఇది లాభదాయకంగా ఉంటుంది. ఏ పని చేసినా ప్రయోజనకరంగా ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి ఇది సరైన సమయం. శుభవార్తలను వింటారు.